డైలీ ఈ రోడ్డు మీద ఎన్నిసార్లు ప్రయాణం చేస్తారు? ప్రమాదం.
ఎన్ని రోజులు కాదండి, ఎన్ని నెలలని అడగండి.
హ్మ్.
కనీసం ఇది ఫిబ్రవరి నెలలో ఫస్ట్ అసలు ఇంతకన్నా ఘోరంగా ఉండే రోడ్డు అండి.
హ్మ్. హ్మ్.
దాన్ని రోడ్డు వేపిస్తామని ఎవరో కాంట్రాక్టర్ అంట ఉన్న తారు రోడ్డును కూడా తవ్వించి పక్కనేశారండి.
హ్మ్.
కనీసం ఇప్పటికి ఫిబ్రవరి నెల వస్తే సంవత్సరం అయిద్దండి.
హ్మ్.
ఎన్ని కష్టాలు పడుతున్నామో డైలీ జాబ్కి వెళ్ళే వాళ్ళు మాకు తెలుసు.
హ్మ్.
అదే వెలవడం నుంచి వచ్చేవాళ్ళు అయితే మైలవరం కనీసం రోజులో రెండు మూడు సార్లు వచ్చేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళైతే అసలు చెప్పనవసరం, ఈ బండ్లు ఎందుకు పనికి రాకుండా పోతున్నాయండి.
హ్మ్.
కనీసం ఇంకో ఐదేళ్ళు వచ్చే బండి ఇప్పుడు ఈ రోడ్డు వేసినాక మార్చుకుందామని ఇదే తుక్కు తుక్కు రోడ్లో ఇదే బండితో తిరుగుతున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఇంకా నిజం చెప్పాలంటే ఒక ఆడదానిగా వెలవడంలో కనీసం నాలుగైదు ప్రెగ్నెన్సీలు పోయినాయండి.
ఓకే.
ఎందుకంటే డైలీ హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇదే రోడ్లో వెళ్తా అబార్షన్లు అయిన వాళ్ళు నలుగురు నాకు తెలిసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఇంత ఘోరం ఎక్కడన్నా ఉంటుందండి? రోడ్డు ఏపిస్తే ఏపించాలి, లేదంటే తవ్వకుండా అలా ఉంచేయాలి.
హ్మ్. హ్మ్.
ఇదేం బాధలండి, ఇదేం కష్టాలండి అసలు.
హ్మ్.
అసలు మళ్ళీ రాజకీయాలు మాట్లాడితే రాజకీయాలు అంటారు, కానీ సరే రాజకీయాలే అవనివ్వండి, కాంట్రాక్టర్ అవనివ్వండి, మా బాధలు కాస్త అర్థం చేసుకుని ఈ రోడ్డు వేపించి పుణ్యం కట్టుకుంటే మా బండ్లు బాగుపడతాయి, మేము టయాలకి ఉద్యోగాలకి వెళ్ళగలుగుతాం.
ఇది ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం అంటారా? అధికారుల నిర్లక్ష్యం అంటారా?
అది అది ఎవరనేది ఎవరు కరెక్ట్గా చెప్పట్లేదండి. ఇప్పుడు ఆర్ఎన్బి దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు కొంతమంది.
హ్మ్.
ఆర్ఎన్బి వాళ్ళు కాంట్రాక్టర్ మీద నెడుతున్నారంట, కాంట్రాక్టర్ అడిగితే ఎమ్మెల్యే అంటున్నారంట, ఎమ్మెల్యే అడిగితే కాంట్రాక్టర్ అంటున్నారంట.
హ్మ్. హ్మ్.
మాకు సామాన్య ప్రజలకు అది ఎలా తెలిసిద్దండి ఎవరనేది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూసారా, మీతో మాట్లాడటా కూడా భయపడుతున్నారు జనాలు.
యెస్.
అంటే ఇప్పుడు నేను మాట్లాడాను, నన్ను అక్కడ టార్గెట్ చేస్తే నువ్వేంటి మా మీద మాట్లాడావని కాంట్రాక్టరు రాజకీయ నాయకులు టార్గెట్ చేస్తే నా ఫ్యామిలీ ఏమైపోవాలి, నన్ను నమ్ముకున్న నా పిల్లలు ఏమైపోవాలి?
హ్మ్.
కానీ ఎవరో ఒకళ్ళు స్పందించాలి కదా, కాబట్టి నేను మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్.
చివరికి అది కాంట్రాక్టర్ తప్పైనా, లేదా రాజకీయ నాయకులు తప్పైనా, లేదా ఆర్ఎన్బి వాళ్ళు తప్పైనా, చివరికి మేమందరం కోరుకునేది ఏంటంటే, మిగిలిన ప్రజల పక్షాన్ని నేను కోరుకునేది ఏంటంటే ఈ రోడ్డు వేసి త్వరగా పుణ్యం కట్టుకోవాలని. అంతేనండి. Thank.